kurukshetra యుద్ధానికి ఉభయ పక్షాలు ముందే ఏర్పాట్లు చేసుకున్నాయి. సైన్య సమీకరణ చేసుకున్నాయి. దైవీ శక్తులు పాండవులకు, ఆసుర శక్తులు కౌరవులకు సహకరిస్తున్నాయి. భీముడికి హనుమ ఒక వృద్ధ కపిగా కనిపించి పరీక్షించాడు. భీముడు భేషజానికి పోక తన ఎదుట దివ్యపురుషుడు ఆకృతిలో ఉన్నాడని తెలుసుకున్నాడు. నమస్కరించాడు. arjuna డి కేతనం మీద ఉండి విజయం కలిగిస్తానన్నాడు హనుమ. అగ్నిదేవుడిచ్చిన రథం కపి కేతనం కలది. హనుమ రుద్రాంశ. కేతనంలోని కపిలో ఆయన శక్తి ఆవాహన అయి arjuna డికి విజయం కలిగించాడు అని అన్వయం చేసుకోవచ్చు. అడగకుండా నేను యుద్ధం చేస్తా అనడం వీర లక్షణం కాదు. నీవు వచ్చి యుద్ధం చెయ్యి అని ఎవరూ అడగలేదు. arjuna డు తాము పోగొట్టుకున్న రాజ్యం తామే సంపాదించుకోదలచాడు. తమ శక్తి చాలు అని భావించాడు. శ్రీకృష్ణుణ్ణి కూడా యుద్ధం చేయమని అడగలేదు. దైవీ అనుగ్రహముంటే ధర్మయుద్ధంలో విజయం తమను వరిస్తుందని నమ్మి పెద్దలపైన గౌరవం, వేదంపై విశ్వాసంతో ముందుకు సాగారు పాండవులు. దైవ పరోక్ష సహకారంతో పురుషకారం ప్రదర్శించారు. ధర్మమున్న చోట హనుమ ఉంటాడుగాబట్టి అదృశ్య రూపంలో పాండవులకు బలం చేకూర్చాడు.